నమస్తే, నేను మీ నగేష్. బాలినేని శ్రీనివాసరెడ్డి మాజీ మంత్రి, ఈయనను శాసనమండలికి పంపడానికి రంగం సిద్ధమైందని చెప్పేసి ఈ నెల పదహైదవ తేదీ నేను ఒక వీడియో చేశాను. ఒక ysrcpmlc తన పదవికి రాజీనామా చేసి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని శాసనమండలికి పంపడానికి జనసేన అధినేత pavankalyan గారి ఆధ్వర్యంలో ఆయన జోక్యంతో ఈ వ్యవహారం అంతా నడుస్తోంది. త్వరలోనే వైఎస్ఆర్సీపీకి చెందిన ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన ఒక ఎమ్మెల్సీ రాజీనామా చేయబోతున్నారని నవంబర్ పదహైదవ తేదీ నేను వీడియో చేశాను. అదే నిజమైంది. ఈరోజు ఉమ్మడి కృష్ణా జిల్లా, ప్రస్తుత ఏలూరు జిల్లాలోని కైకలూరుకు చెందిన ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ తన పదవికి రాజీనామా చేస్తూ శాసనమండలి చైర్మన్ మోషన్ రాజుకు లేఖ పంపారు. జయమంగళ వెంకటరమణకు తెలుగుదేశం పార్టీతో సుదీర్ఘమైన అవినాభావ సంబంధం ఉండేది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఆయన tdp నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఆయన తెలుగుదేశం పార్టీ టికెట్ ఆశించారు. అయితే ఆయన గెలుపొందే అవకాశాలు లేవని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు chandrababunaidu గారు భావించి సర్వే రిపోర్టులన్నీ బేరీజు వేసుకొని జయమంగళం వెంకటరమణకు అక్కడ టికెట్టు నిరాకరించారు. దీంతో ysrcongressparty ఏం చేసిందంటే జయమంగళ వెంకటరమణను తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని ఆయనను ఎమ్మెల్సీని చేసింది. శాసన మండలికి ఆయన్ను పంపింది. ఆయన్ను తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీలోకి చేర్చుకొని ఎమ్మెల్సీగా పదవి ఇవ్వడం వల్ల రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కైకలూరు అసెంబ్లీ స్థానాన్ని వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా గెలుస్తుందని చెప్పి ఒక అంచనాతో జయమంగళం వెంకటరమణను ysrcongressparty ఎమ్మెల్సీని చేసింది. సో ఇంతవరకు బాగానే ఉంది. ఆ ఎన్నికల్లో జయమంగళం వెంకటరమణ ప్రభావం ఏమాత్రం కనిపించలేదు. అక్కడ ysrcongressparty కూడా ఓడిపోయింది. ఈ నేపథ్యంలోనే ఒంగోలుకు చెందిన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ysrcongressparty నుంచి జనసేనలోకి చేరారు. సో pavankalyan గారితో ఆయనకు కుదిరిన ఒక ఒప్పందం వల్ల కానీ, వారి మధ్య నెలకొన్న నూతన సంబంధాల వల్ల కానీ, జనసేనకు బాలినేని గారి సేవలు ఎలా వినియోగించుకోవాలనే ఒక ఆలోచన వల్ల కానీ pavankalyan గారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఎలాగోలా చట్టసభల్లోకి పంపాలని చెప్పేసి నిర్ణయించారు. సో దానికి మార్గం ఇప్పుడు ఆయన శాసనసభలోకి అడుగుపెట్టే అవకాశం లేదు. ఎందుకంటే ఒంగోలు నుంచి తెలుగుదేశం అభ్యర్థి అక్కడ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆయన రాజీనామా చేసే అవకాశం ఉండదు. పైగా బాలినేని శ్రీనివాసరెడ్డి పేరు చెబితేనే ఆయన విపరీతమైన బూతు పదాలతో విరుచుకుపడుతున్నారు. సో ఆ సంగతి పక్కన పెట్టేస్తే బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఇక శాసన మండలికి మాత్రమే పంపే ఒక అవకాశం ఉంది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని శాసన మండలికి పంపాలి అంటే ఎవరో ఒక ఎమ్మెల్సీ రాజీనామా చేయాలి. అది తెలుగుదేశం ఎమ్మెల్సీలు అయితే చేయరు. సో రాజీనామా చేయడానికి అవకాశం ఉండే ఎమ్మెల్సీలు ఎవరంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్సీలు. వాళ్ళని నయానో భయానో లేదా అయినా తాయిలాలిచ్చో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి జనసేన తరపున ఎమ్మెల్యే టికెట్ ఇస్తామనో రాజీనామా చేయిస్తే బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని శాసనమండలికి పంపొచ్చు అనేది pavankalyan గారు, జనసేన పెద్దలు ప్లస్ chandrababunaidu గారు కూడా ఒక అంచనాకు వచ్చినట్లు మనకు సమాచారం అప్పట్లోనే అందింది. సో ఈ నేపథ్యంలోనే ఈరోజు జయమంగళం వెంకటరమణ తన ఎమ్మెల్సీ పదవికి మంగళం పాడేశారు. సో శాసనమండలి చైర్మన్కి రాజీనామా లేఖ ఇచ్చారు. ఇక ఈ రాజీనామా లేఖలను అంటే ఇప్పటికే ఒక ముగ్గురు ఎమ్మెల్సీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు రాజీనామా లేఖలను శాసనమండలి చైర్మన్కు అందజేస్తున్నారు. వారితో పాటు ఇప్పుడు తాజాగా జయమంగళం వెంకటరమణ గారు కూడా తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తున్నట్లు రాజీనామా లేఖను శాసనమండలి చైర్మన్కు అందజేశారు. సో ఈ నలుగురి రాజీనామాలను శాసనమండలి చైర్మన్ మోషేన్ రాజు గారు ఆమోదిస్తే, ఈ నాలుగు స్థానాలకు ఎన్నికలు జరిగితే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు శాసనమండలిలోకి ఖచ్చితంగా అడుగుపెట్టే అవకాశం ఉంటుంది.